హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు మనము డే 8లో ఉన్నామన్నమాట. ఇప్పుడు ఎక్కడున్నామంటే మెయిన్గా మనం కాట్మండుకి వచ్చేసామన్నమాట. ఇక్కడ మనకు టెంపుల్కి దగ్గరలోనే మాకు హోటల్స్ తీశారు. మనము ఒక చిన్న బ్రిడ్జ్ నుంచి దాటుకొని వెళ్తే మనకు టెంపుల్కి రీచ్ అయిపోతాం అనమాట. అంటే పెద్దవాళ్ళు ఉంటే కనుక నడవాలి కాబట్టి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది మనం వెళ్ళటానికి. మినిమం ఒక 1 అవర్ వేసుకోండి. పెద్దవాళ్ళైనా పిల్లలు ఉన్న వాళ్ళైనా కానీ ఒక 1 అవర్ పడుతుంది. వాకబుల్ డిస్టెన్సే కానీ బట్ వాళ్ళతో పాటు మనం నడవాలి కాబట్టి టైం పడుతుంది అనమాట. ఆ బ్రిడ్జ్ కింద అలా శివాలయం ఉంది, చూసారు కదా, అలా ఉందన్నమాట. చుట్టూ ఇలా ఉంది గుడి చుట్టూ చాలా హోటల్స్ ఉన్నాయి, స్టే చేయండి మీరు. ముఖ్యంగా గమనించాలంటే కాట్మండులో మనము చూడవలసిన మొట్టమొదటి ప్లేస్ Pashupatinath temple. ఆ తర్వాత ఇంకా చూడవలసినవి చాలా ఉన్నాయి. మినిమం 4 డేస్ పెట్టుకోండి కాట్మండు చూడాలి అంటే మాత్రము మినిమం 4 డేస్ పడుతుంది. ఎందుకంటే లోకల్ సైట్ ఉంటుంది, ప్లస్ అలాగే టెంపుల్స్ కూడా ఎక్కువ అన్నమాట. ఇక్కడ ఎక్కువ శైవారాధన ఎక్కువ ఉంటుంది, అంటే శివాలయాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట ఇక్కడ వచ్చేసేసి మనకు. కాబట్టి మీరు మినిమం 4 డేస్ పెట్టుకోండి. ఇక్కడ మీకు హోమాలు కూడా చేపిస్తారు, మృత్యుంజయ హోమం ఇలాంటివి కూడా మనకు హోటల్స్లో వాళ్ళని అడిగితే వాళ్ళు పూజా నెంబర్స్ ఇస్తారు. వాళ్ళని అడిగితే మృత్యుంజయ హోమంకు ఇంకా ఏమైనా మిగతా హోమాలు కూడా ఇక్కడ జరిపిస్తారు, అది కూడా చూసుకోండి. మాకు ఇక్కడ హోటల్ వాళ్ళైతే మృత్యుంజయ హోమము చాలామంది చేయించుకున్నారు అనమాట. నేను చూశాను, చాలా బాగా నీట్గా చేశారనమాట. మనకు గుడికి ఎంట్రన్స్ ముందర ఇలాంటి ఈ షాపింగ్ ఏరియా ఉంటుందన్నమాట. మనం ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాత మనము ఇదంతా బయటకు వచ్చేటప్పుడు షాపింగ్ చేసుకోవచ్చు. మన ఛానల్ని ఎవరైతే Subscribe చేయకపోతే ఫస్ట్ వెళ్ళి Subscribe చేయండి, Like చేయండి, Share చేయండి, కామెంట్ చేయండి. మనం ఇప్పుడు గుడి గురించి కూడా మనం ఇంకా కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుందాం. పురాణాల్లో ఏముంది, Pashupatinath temple ఎలా ఏర్పడింది, దాని కథ ఏమిటిది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ Pashupatinath temple వచ్చేసి కథ పురాణాల ప్రకారం అయితే కనుక శివుడు ఒకప్పుడు జింక వేషంలో ఇక్కడికి వచ్చి నది ఒడ్డున విహారిస్తూ ఉన్నాడంట. అప్పుడు దేవతలు వచ్చేసేసేసి శివుడు జింక రూపంలో ఇక్కడ అదేంటి విహరిస్తున్నారని కోరిక దేవతలకు తెలిసిందనమాట. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, శివుణ్ణి మామూలు అవతారంలో శివ అవతారంలో చూడాలి అనేసేసేసి వాళ్ళు అనుకొని ఆయన జింక రూపంలో తిరుగుతూ ఉన్నారు కదా, ఆ జింక కొమ్ములను పట్టుకొని ఆయన్ని లాగారనమాట. లాగేసరికి ఆ కొమ్ములు ఏమైపోయినాయి, విరిగిపోయాయి అన్నమాట. అవి 4 ముక్కల్లాగా విరిగిపోయి అక్కడ లింగాకారంలో ఏర్పడిందనమాట. అంటే 4 ముఖాలుగా లింగానికి 4 ఫేసెస్ ఉంటాయన్నమాట. మనం లోపలికి గుడి లోపలికి వెళ్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. గుళ్ళో మాత్రం అలానే ఉంటుందన్నమాట స్వామి. టెంపుల్ వచ్చేసి 4 ద్వారాలు ఉంటాయి. పై 2 కప్పులు వచ్చేసి నేపాలి పగోడా స్టైల్లో ఉంటాయి. ఒకటి రాగి అండ్ ఒకటి బంగారు రేకులతో కప్పబడి ఉంటుంది. ఈ 4 తలుపులు వచ్చేసేసేసి 4 సైడ్ తలుపులు వచ్చేసేసి వెండి తొడుగును తొడగబడి ఉంటాయన్నమాట. ఇక్కడ పూజారులు కూడా భట్టు అని పిలుస్తారన్నమాట. ఈ ప్రధాన అర్చకులు మాత్రమే నేపాలీ రాజుకు వెళ్ళి విషయాలన్నీ చేరుస్తూ ఉంటారనమాట. ప్రధాన అర్చకులు మాత్రం గుళ్ళో ఏం జరుగుతున్నాయి, ఏమేమి విషయాలు విశేషాలు, ఏమేమి చెయ్యాలి అలాంటివన్నీ Nepal రాజుకు ప్రధాన అర్చకుడు మాత్రమే వెళ్ళి చెప్తూ ఉంటారు. నలుగురు మాత్రం పూజారులు లోపల అభిషేకాలు అవన్నీ చేస్తూ ఉంటారన్నమాట. మెయిన్ టెంపుల్. ఆ టెంపుల్కి ఎదురుగా వచ్చేసేసి ఒక పెద్ద నంది ఉంటారనమాట. ఆ నంది కూడా వచ్చేసి 6 ఫీట్ హైట్, 6 ఫీట్ వెడల్పు ఉంటారనమాట. చుట్టుకొలత మొత్తము. దానికి కూడా నంది కూడా బంగారు పూతను తొడిగి ఉంటుందన్నమాట. టెంపుల్లో మీరు వెళ్తే కనుక చూడొచ్చు, చాలా బాగుంటుంది లోపల. ఇంకొక కథ కూడా ఉందన్నమాట దీనికి. Nepal మహత్యం ఏమంటే ఎక్కువ శైవ క్షేత్రాలు ఉంటాయి, అమ్మవారి టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. ఎక్కువ శివారాధన, అమ్మవారి ఆధారణ అదంటే పూజలే చేస్తారనమాట. ఇంకోటి ఏముంది, కాశీ నుండి శివుడు అమ్మవారితో కలిసి ఈ బాగమతి నది ఒడ్డున ఇట్లా సంచరిస్తూ విహారం చేస్తూ ఆయన జింక రూపంలో ఉన్నారనమాట. ఉంటే కనుక ఈ దేవతలు ఏం చేశారు, స్వామివారిని అసలైన రూపంలో చూడాలి మేము ఇక్కడ కూడా పశుపతినాథ్లో కాట్మండులో అనేసి అనుకుని వాళ్ళు అలాగే జింక కొమ్ముల్ని లాగారనమాట. తీసుకెళ్ళిపోవాలి కాశీకి, ఇక్కడి నుంచి మానవ రూపం అంటే అసలు రూపం నుంచి కాశీకి తీసుకెళ్ళాలనే తపనతో వాళ్ళు ఆ కొమ్ములు లాగటంతో అలానే జరిగిందనమాట. అవి కూడా 4 ముక్కలైపోయి పడిపోయి అక్కడ లింగోద్భవం జరిగిందనమాట. అది పురాణాల ప్రకారం జరిగిన చరిత్ర అన్నమాట. ఇది మనకు గుడి లోపలికి వెళ్ళటానికి ఎంట్రన్స్. గుడి లోపలికి వెళ్ళంగానే ఇక్కడ ఇలాంటి శివాలయాలు, చిన్న చిన్న శివాలయాలు దండిగా కనిపిస్తాయి. చూస్తున్నారా, ఎన్ని శివాలయాలు ఉంటాయంటే అన్ని శివాలయాలు ఉంటాయి. ఇక్కడ శంకరాచార్యులే ప్రతిష్ఠించారనమాట లింగాన్ని అని ఇక్కడ ఇతిహాసాలు కూడా చెప్తూ ఉన్నాయన్నమాట. చుట్టూ ఇలా మొత్తం ఎటు చూసినా మనకు గుడి లోపలైతే ఇంకా శివలింగాలు ఎక్కువ అనమాట. చిన్న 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 గుళ్ళు మొత్తం ఉంటాయన్నమాట. చాలా శివాలయాలు ఉంటాయి లోపల కూడా. మనకి ఇది వచ్చేసేసేసి దాదాపు క్రీస్తు శకం 753వ శతాబ్దంలో ఈ ఆలయ నిర్మాణం జరిపినట్లు చరిత్ర చెప్తుంది. అలాగే దాని తర్వాత 11వ జయదేవ వంశీయులు వాళ్ళు మళ్ళా దీన్ని పునర్నిర్మించి శిలాశాసనాలు రాశారనమాట. మళ్ళీ అది తర్వాత 1416 సంవత్సరంలో రాజు జ్యోతి మల్లన్న అనే రాజు మళ్ళా దానికి ఇంకా ఏమన్నా పూర్వ వైభవము ఇంకా ఏమేమి పనులు ఉన్నాయని ఇంకా కొన్నిటిని వాళ్ళు జత చేసి ఇంకా వైభవాన్ని పెంచారనమాట, జరిపించారనమాట. మళ్ళా కొన్ని ఏళ్ళ తర్వాత 1697వ సంవత్సరంలో రాజభూపేంద్ర దేవాలయాన్ని ఇంకా పరిపూర్ణంగా ప్రసిద్ధి చెందించారని ఇక్కడ చరిత్ర చెప్తుందన్నమాట. ఇక్కడ చూస్తే మీకు చాలా చాలా దేవాలయాలు ఎటు చూసినా శివాలయాలే కనిపిస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది టెంపుల్ వచ్చేసేసి. చాలా చాలా పెద్ద టెంపుల్. మొత్తం చూడటానికే మనకు 1 డే పడుతుంది ఈ టెంపుల్ మొత్తం చూడటానికి. ఇక్కడ శంకరాచార్యుల మఠం ఉంది, అది చూసుకోండి. ప్లస్ పూజలు చేయించుకోండి. అలాగే కాట్మండు మొత్తం సీన్ సైట్, ఇంకా ఇక్కడ శక్తిపీఠాలు ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని ఆలయాలు, ముఖ్యమైన ఆలయాలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకు గుళ్ళో ఇంకా ఏమేమి మనం చూడాల్సినటువంటి కనుక ఇక్కడ ఆర్యఘాట్ ఉంది, గౌర్యా ఘాట్ ఉంది, పంద్ర శివాలయం ఉంది, గోకర్నాథ్ విశ్వరూప దేవాలయాలు ఉన్నాయి, గుహేశ్వర దేవాలయం ఉంది, కీర్తికేశ్వర మందిర్ ఉంది, సూర్యఘాట్ ఉంది, బ్రహ్మ దేవాలయం ఉంది, చండికేశ్వర ఆలయం ఉంది. ఇలాంటి చాలా చాలా ఆలయాలు ఉన్నాయన్నమాట. ఈ కాఠ్మండులోనే మనకు 66, మనకి ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎట్లనో మనకు నేపాలీ వాళ్ళు కాఠ్మండులోనే 64 జ్యోతిర్లింగాల టెంపుల్స్ ఉన్నాయి. అవి ఈ టెంపుల్లోనే ఉన్నాయన్నమాట. చూడటానికి అవి ఎక్కడెక్కడ ఉండొచ్చు, కానీ బట్ ఈ టెంపుల్ అవి కూడా మనం చూడొచ్చు. మనకు సినిమాల్లో ఇక్కడ ఈ పావురాలు అవన్నీ ఉన్నాయి కదా, అక్కడ మాత్రమే సీన్స్ అవన్నీ తీస్తారు. గుళ్ళో ఒకవేళ మనకు తీయాలి అనుకుంటే ఇంకా మిగతా ఎక్కడా కానీ మనకు తీయరన్నమాట. కానీ టెంపుల్ మాత్రం చాలా అద్భుతంగా సూపర్గా ఉంది. మీరు కాఠ్మండుకి వెళ్తే మాత్రం మిస్ అవ్వకండి. ఇక్కడ ఒక అమ్మాయి ఉంది కదా, ఈ చిన్న అమ్మాయి మా అమ్మాయితో బాగా దీదీ దీదీ అనుకుంటా ఆ అమ్మాయికి బాగా జత అయిపోయింది అనమాట. ఇద్దరు కలిసి ఆడుకున్నారు. మేము వెళ్ళిన రోజు మాత్రం కొంచెం ఎండగా ఉండేది. ఇక్కడ చూస్తున్నారు కదా, మాతో వచ్చిన ఆంటీ అంకుల్ వాళ్ళంతా పెద్దవాళ్ళంతా ఇక్కడ మృత్యుంజయ హోమం జరిపించుకున్నారు. చాలా నీట్గా చేశారు. 2 బ్యాచెస్గా డివైడ్ చేసి వీళ్ళని 3 బ్యాచ్లు, 2 కాదు 3 బ్యాచ్లుగా డివైడ్ చేసి పూజలు చేయించారు. చాలా అక్కడ పూజారులు కూడా శాస్త్రోక్తంగా బాగా నీట్గా నిదానంగా చేయించారనమాట. మినిమం 3 అవర్స్ పట్టింది. ఆ తర్వాత దర్శనం కూడా వాళ్ళే చేయించారు. ఇంకా కొన్ని కొన్ని వేరేటివి కూడా చూపించారనమాట. చాలా నిదానంగా బాగా పూజలు అయితే చాలా బాగా చేయించారు. చూడండి. ఇంకా మేము హోమము అంతా అయిపోయింది కదా, పూజారి గారు ఇంకా పదండి ఇంకా దర్శనం చేసుకుందాము అనేసరికి మేము ఇంకా ఎంట్రన్స్ అనమాట. ఇది మనకు టెంపుల్లోకి వెళ్ళటానికి ఇది ఎంట్రన్స్ అనమాట. మేమంతా ఇంకా ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. అందులో మేము మండే వెళ్ళామన్నమాట. మండే వెళ్ళేసరికి శివాలయాలన్నీ చాలా ఎక్కువ కదా. మండే అంటే శివుణ్ణి దర్శించుకోవడం ఆరాధించడం ఎక్కువ కాబట్టి ఫుల్ జనాలు అయిపోయారనమాట. కానీ బట్ పూజారి వాళ్ళు మాత్రం మాకు దర్శనం బాగా చేయించారు. చాలా బాగా అయింది. ఆ తర్వాత మేము శంకరాచార్యుల మఠంలోకి వెళ్ళి కూడా అక్కడ కూడా శంకరాచార్యులు గారు ఉన్న విగ్రహాలు, వాళ్ళ శిష్యులు అలాంటివన్నీ విగ్రహాలన్నీ అక్కడ పెట్టారనమాట. అవి కూడా మేము చూసి అక్కడ కూడా ఒక శివాలయం ఉంది, అక్కడ కూడా దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చి తర్వాత అంత మొత్తం ఇలా అంతా ఒక లుక్ వేసాను అనమాట. లుక్ వేసిన తర్వాత మా వారు మా పాపకి అక్కడ ఫొటోస్ తీస్తూ ఉంటే అది కూడా ఒక లుక్ వేశాను. చాలా బాగుంది, పెద్ద టెంపుల్. కంపల్సరీ మీరు కాట్మండుకి వెళ్తే మాత్రం మినిమం 4 డేస్ పెట్టుకోండి. ఎందుకంటే నేను చెప్తున్నాను కాబట్టి, ఎందుకంటే నేను అనుభవం అయింది కాబట్టి. మేము వచ్చే దారిలో ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చే దారిలో ఇక్కడ సితారా, హార్మోని ఇలా పెద్దవాళ్ళు వాయిస్తూ ఉన్నారనమాట. సరే అనేసి వాళ్ళకి ఇచ్చేసేసి మేము హోటల్కి వచ్చేసామన్నమాట. వచ్చేసి అక్కడ షాపింగ్ చేసుకొని ఇంకా నైట్ అక్కడ స్టే చేసి అర్లీ మార్నింగ్ ఇంకా మేము వేరే దానికి వెళ్ళిపోయాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా Pashupatinath temple ఎలా ఉందో, చాలా బాగుంది కదా, మీరు కూడా మిస్ అవ్వకండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కానీ Subscribe చేయకపోతే Subscribe చేయండి, Like చేయండి, Share చేయండి. అలాగే పక్కనే గంట సింబల్ కూడా ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. ఓకే, మరి నెక్స్ట్ డే మనం ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, మరి అంతవరకు ఉంటాను, బాయ్.